విద్యార్థుల జ్ఞాన ప్రాప్తి కోసం భగవద్గీత శ్లోకాలు ఈరోజు ముప్పై తొమ్మిది నలభై శ్లోకాలు. ఏషా తే విహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహస్యసి. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. తాత్పర్యము: పార్థ, నీకు సాంఖ్యము తెలిపెడి యో జ్ఞానమును ఇంతవరకు బోధించి తిని. ఏ యోగశాస్త్ర జ్ఞానము చేత నీవు కర్మబంధము నుండి విడిపడగలవో అట్టి కర్మయోగమును ఇక తెలిపెదను, ఆలకింపుము. ఈ కర్మయోగమునందు అభిక్రమ నాశము లేదు, ప్రత్యవాయ దోషము లేదు. ఈ ధర్మమునకు కొద్దిగా అనుష్ఠించినను గొప్పదైన సంసార భయము నుండి రక్షించును. సర్వే జనా సుఖినో భవంతు.